Bible Literature Ministry Anudina Dhyanamulu, సెప్టెంబర్ ఇరవై రెండు. అంశము: హృదయమునకు గోచరము కానివి. వాక్యము: కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. దేవుడు తన్ను ప్రేమించువారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనం చాలామందిని ప్రేమిస్తాము. మనుష్యులనే కాకుండా జంతువులను, పక్షులను, ప్రకృతిని కూడా ప్రేమిస్తాము. మనకు కనిపించే దానిలో మనకిష్టమైన దానిని ప్రేమిస్తాము. మరి కనబడని దేవుణ్ణి ఎలా ప్రేమించాలి? మనకి ఎలాంటి పరిచయం లేని, ఎప్పుడూ చూడని సినిమా యాక్టర్స్ని, క్రీడాకారులని, రాజకీయ నాయకులని అభిమానిస్తుంటాము. అసలు చూడని వారిని సైతం వారిలో ఉన్న గొప్పతనాన్ని బట్టి, అంటే బాగా నటిస్తారనో, బాగా ఆడతారనో, మంచి పనులు చేస్తున్నారనో అభిమానించడం, ప్రేమించడం చేస్తాము. ఆ ప్రేమ ఎంత దూరం పోతుందంటే ఒక్కసారి కూడా చూడని వారికోసం ప్రాణాలు సైతం ఇవ్వడానికి సిద్ధపడతారు. మనం ఎంత అభిమానించినా, ప్రేమించినా మన కష్టాల్లో, బాధల్లో వాళ్లు వచ్చి మనల్ని ఆదరించరు. మన గురించి పట్టించుకొని వారిని ప్రేమించగలుగుతున్నామంటే అది కేవలం మన ఇష్టాయిష్టాలను బట్టి తప్ప బలవంత పెడితే ప్రేమించలేము. మరి మనం ఒక్కసారి కూడా చూడని దేవుణ్ణి ఎందుకు ప్రేమించలేకపోతున్నాము? ఎందుకంటే దేవుని గురించి మనకు తెలియదు. అసలు దేవుని గురించి ఆలోచించము. మన పుట్టుకకు, ప్రాణానికి మూలమైన దేవుని గురించి ఆలోచించనీయకుండా మన ముందు చాలా చెత్త విషయాలు సాతాను ప్రవేశపెట్టింది. పలానా వాళ్లని ప్రేమించు అని మనకి ఎవరూ చెప్పకుండానే మనకు ఇష్టమైన వారిని ప్రేమిస్తాము కదా. దేవుని గురించి తెలియకుండా ఆయనను ప్రేమించలేము. మనం దేవుణ్ణి ప్రేమించాలంటే ఆయన గురించి తెలుసుకోవాలి. ఆయన గొప్పతనం, ఆయన నిత్యశక్తి, ఆయన అదృశ్య లక్షణాలు, వీటిని గురించి ఆలోచించగలిగిన వారు ఆయన్ని ప్రేమించకుండా ఉండలేరు. మనుష్యులను మనం ఎంత ప్రేమించినా వాళ్లు మనల్ని లెక్క చెయ్యకుండా ఉంటారేమో గాని దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన మన గురించి అనుక్షణం ఆలోచిస్తుంటాడు. మనకోసం ఏం చేయాలా అని మన మేలు కోసం తపిస్తుంటాడు. దేవుని ప్రేమించువారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది. ఈ భూమి మీద ఏ మంచి పని జరిగినా అది దేవుణ్ణి ప్రేమించేవారిని బట్టి వారికోసమే జరుగుతుంది. దేవుని ప్రేమించేవారి కోసం చేయబడిన మేలుని దేవుని ప్రేమించనివారు కూడా ఉపయోగించుకుంటారు.
పొలములో నాటబడిన గోధుమలలో శత్రువు గురుగులు విత్తగా అవి ఎదిగి గురుగులు కనిపించినప్పుడు పనివారు గురుగులను పెరికివేతుమని యజమానిని అడిగితే గురుగులతో పాటు గోధుమలను కూడా పెళ్లగింతురేమో, వద్దు అని యజమాని చెప్తాడు. దేవుణ్ణి ప్రేమించేవారి కోసం ఆయన్ని ప్రేమించని వారిని కూడా బ్రతకనిస్తున్న దేవుడు ఆయన్ని ప్రేమించేవారి కోసం ఏమైనా చేస్తాడు కదా. ఒకవేళ నీవు దేవుణ్ణి ప్రేమించగలిగితే నీ కంటికి కనబడనివి, నీ చెవికి వినబడనివి, నీ హృదయానికి గోచరము కానివి దేవుడు నీకోసం సిద్ధపరుస్తాడు. నీ జీవితంలో నీవు ఊహించని కార్యాలను చేయడానికి దేవుడు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. మరి దేవుణ్ణి హృదయపూర్వకంగా ప్రేమించడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకములో మేము జీవించినంతకాలము నీవు మా కొరకు సిద్ధపరచినవి పొందుకొనున్నట్లు నిన్ను ప్రేమించే మనసు మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.